అందరికి నమస్కారం. Welcome to Prajasswaram T V. నేను మీ కోటి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన యూనియన్ ఆటో యూనియన్ సహోదరు సోదరులు చాలా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు చెప్తున్నారు. గ్రీన్ ట్యాక్స్, అలాగే ట్యాక్స్ కానీ, రోడ్ ట్యాక్స్ కానీ, గ్రీన్ ట్యాక్స్ కానీ, అలాగే ఫిజికల్ సర్టిఫికేట్ చేయించుకోవాలన్నా ఇటు రాజమండ్రి కానీ, విజయవాడ లేదా మచిలీపట్నం చాలా ఇబ్బంది పడిపోతుంది వెళ్ళడానికి అని చెప్తున్నారు.
మొదటగా కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ల గురించి, టెస్టింగ్ సర్టిఫికేట్ల గురించి సెంట్రల్ గవర్నమెంట్ అమాంతంగా ఫీజులు పెంచడం వల్ల రవాణా రంగం దారుణం కుదేలైపోయింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రద్దు చేసుకోవాలి. అలాగే స్టేట్ గవర్నమెంట్ కూడా మా యొక్క రవాణా రంగాన్ని గుర్తించి మాకు కావాల్సినటువంటి సర్టిఫికేట్లు ఎక్కడైతే రవాణా శాఖ కేంద్రాలు ఉన్నాయో ఆ కేంద్రాల్లో మాకు ఫిట్నెస్ చేసేలాగా చేయాలి. లేని పక్షంలో మేము రాజమండ్రి కానీ, వైజాగ్ కానీ, లేదంటే విజయవాడ కానీ వెళ్ళి చేయించుకోవాలంటే రోజుల తరబడి మేము కూర్చోవాలంటే మాకు కిరాయిలు మానేసి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. దానికి తోడు అంత అది కొద్ది కొద్దిగా మాత్రం కిరాయిలు ఉండటం వల్ల మేము కిరాయిలు మానేసి వెళ్ళాలంటే కష్టం అయిపోతుంది. దానికి తోడు ఇన్సూరెన్స్లు పెంచేశారు, ట్యాక్సులు పెంచేశారు. ఈ మధ్యకాలంలో తీసుకున్నటువంటి ఫిట్నెస్లు పన్నెండు సంవత్సరాలు దాటిన బండికి అమాంతంగా పెంచడం వల్ల, గ్రీన్ ట్యాక్స్ పడటం వల్ల వాహనదారులు అయినటువంటి మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము. కాబట్టి స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఈ నిర్ణయాన్ని రద్దు చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే రవాణా శాఖ మీద తోలవలసినటువంటి సరుకులు ప్యాసింజర్ బళ్ళలో తోలడం వల్ల మా యొక్క జీవన విధానం కుంటుపడిపోయింది. దీని విధానంలో రోడ్లు బాగోక కిరాయిలకు వెళ్ళాక వెళ్ళలేని పరిస్థితులు, మేము ట్యాక్సీలు కట్టుకోలేని పరిస్థితులు ఉన్నాము. ఇటువంటి రవాణాన్ని ప్యాసింజర్ వెహికల్లో తోలే విధానాన్ని తగ్గించి మాకు ఆ రవాణా సౌకర్యాన్ని మాకు కలిగించేలా చేయమడుతున్నాము. దాని తద్వారా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. దీని గురించి ప్రతి రవాణా శాఖ వాహనదారులు ప్రతి ఒక్కరు చిన్నదాని నుంచి పెద్దదాని వరకు కూడా ప్రతి వాహనదారులు యజమానులు స్పందించి దీన్ని అరికట్టేలా చేసి స్టేట్లో ఉన్నటువంటి అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వాహనదారులు దీన్ని పరిశీలించుకుని ఏకతాటి మీదకి వచ్చి అందరూ దీన్ని గవర్నమెంట్ని మన మన డిమాండ్లను, మన కోరికలను నెరవేర్చాలని మనం కోరుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఫిట్నెస్ సర్టిఫికేట్లు చేయించుకోవాలంటే ఈ దగ్గర దగ్గర సుమారు వంద కిలోమీటర్లు అంటే మా వల్ల అవ్వట్లేదు అయ్యే పరిస్థితి. కాబట్టి కాబట్టి గవర్నమెంట్ దయవుంచి మా మీద, మా వాహనదారుల యజమానుల మీద ఎక్కడ రవాణా శాఖ ఆఫీసులు ఉన్నాయో అందులోనే మాకు ఫిట్నెస్ చేయించేలా చేయమని కోరడం జరుగుతుంది. దీనికి జనరల్ నుంచి సిఐటి ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా నేను డిమాండ్ చేస్తున్నాను.
అలాగే ఇప్పుడు ప్యాసింజర్ ఆటోలకి సంవత్సరానికి వచ్చి పదిహేను వేలు వేస్తున్నాడు. మీకు రావాల్సిన కిరాయిలు కూడా వాళ్ళు తోలుకుంటున్నారు. దాని గురించి మీరు ఏమన్నా చెప్ప
అలాగే ఇదే విధంగా ప్యాసింజర్ ఆటో వాళ్ళకి వాళ్ళ ట్యాక్సీలు కానీ లేకపోయినా సరే వాళ్ళకి గవర్నమెంట్ ఉచితంగా పదివేలు వస్తుంది. కానీ మేము గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తున్నాం. అయినా మాకు రవాణా రంగం కుదేలైపోవడం వల్ల మా మా మేము ఇన్సూరెన్స్ కట్టుకోలేక, ఈఎంఐలు కట్టుకోలేక పరిస్థితులు ఉన్నాం. కాబట్టి గవర్నమెంట్ మాకు కూడా ట్రక్ ఆటో వాళ్ళకి అన్ని ఫిట్నెస్లు ఉన్న వాళ్ళకి మాకు ప- పదివేల రూపాయలు మాకు కూడా వాళ్ళతో కూడా సమానంగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే మా కుటుంబాన్ని పో- పోషించుకోవడం భారం అయిపోతున్న పరిస్థితిలో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి మా మీద దయ చూపించాలి గవర్నమెంట్.
విన్నాం కదండి, ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి అంటే వీళ్ళ కిరాయిలు కూడా ప్యాసింజర్ ఆటోలు తోలడం వలన వీళ్ళకి రావాల్సిన కిరాయిలు కూడా ఇబ్బంది పడిపోతున్నారు. కిరాయిలు లేక చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అలాగే వాళ్ళకి ఎలాగైతే పదిహేను వేలు వస్తున్నారో మాకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు, మాకు కూడా అమౌంట్ వేయమని ఎంతో కొంత సాయం చేయమని కోరుతున్నారు. పిల్లల చదువులో కానీ కుటుంబం పోషించుకోవడంలో కానీ చాలా ఇబ్బంది పడిపోతున్నామని వాళ్ళు మాట్లాడారు. మనకు.